Hi hello friends, welcome back to our channel. ఇది కదా అసలైన ఆంధ్ర పప్పుచారు అంటే అని మీరే అంటారండి ఈ వీడియో చూసాక. అంత టేస్టీగా ఉంటుంది. ఈవెన్ వంట రాని వాళ్ళు కూడా పప్పుచారుని ఈజీగా చేసేయగలుగుతారు. ఎందుకంటే కుక్కర్లో అన్నీ వేయడం, బాయిల్ చేయడం, పోపు దినుసులు వేసుకొని పోపు పెట్టుకోవడం అంతే కదా. అయినా పక్కా కొలతలతో ఈ విధంగా చేస్తేనే మనకి పప్పుచారు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈవెన్ అన్నం కొద్దిగా వేసుకొని కర్రీ మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఎంత చికెను మటను ఎంత నాన్ వెజ్ తిన్నా మరుసటి రోజు కమ్మగా ఇలాంటి పప్పుచారు చేసుకొని తినాలనిపిస్తుంది ఎవరికైనా. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరి ఫేవరెట్ డిష్ ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా పప్పుచారు ఉండనే ఉంటుంది ఫేవరెట్ డిషెస్లో. సో ఈ పప్పుచారుని టేస్టీగా క్విక్ అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో వెళ్ళి చూసేస్తాం రండి. ఒక కుక్కర్ని తీసుకొని అందులోకి ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా నానపెట్టుకున్న కందిపప్పును ఇప్పుడు వేసుకుందాం. వేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా ఒక 10 నుంచి 12 పచ్చిమిర్చిని మిడిల్లో తుంచి వేసుకోండి. ఎందుకంటే సరిగా వెనగదన్నమాట మనకి పచ్చిమిర్చి అనేది. తుంచి వేసుకున్నామంటే ఈజీగా వెనిగిపోతుంది. అదేవిధంగా ఒక 3 టమాటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా ఆయిలు, కొద్దిగా పసుపు, ఒక చింతపండు, నిమ్మకాయ అంత చింతపండును వేసుకొని అంతే అండి. ఎక్కువ వాటర్ కూడా వేసుకోకండి, జస్ట్ పప్పు మునిగేలా మాత్రమే వాటర్ని వేసుకొని ఒక 4 విజిల్స్ పెట్టేసుకుందాం. ఇప్పుడు విజిల్స్ వచ్చేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ని వేసుకొని బాగా స్మాష్ చేసుకోండి. మనకి ఒకేసారి చింతపండు సాల్ట్ వేసుకున్నారంటే పప్పు ఉడకదన్నమాట. అందువల్ల నేను విజిల్ పెట్టకముందు చింతపండు వేశాను. విజిల్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు సాల్ట్ వేసుకొని తగినన్ని వాటర్ని వేసుకొని బాగా వెనుపుకోవాలి. మరీ నున్నగా కాదు, మరీ పప్పులు పప్పులుగా కాకుండా కొద్దిగా కచాపచాగా పప్పులు అక్కడక్కడ లైట్గా కనిపించేలాగా స్మాష్ చేసుకోండి. ఈడ పప్పు ఎంత పర్ఫెక్ట్గా వెనుపుకుంటే మనకి అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మనం పప్పు అంతా వెనిపేసి వాటర్ని వేసి వదిలేసామనుకోండి, వాటర్ అలాగే తేలుతూ ఉంటుంది. వాటర్ వేసుకుంటూ వెనుపుకోండి, కంప్లీట్ అయ్యేదాకా వెనుపుకోండి. ఇప్పుడు పప్పు ఎంత టేస్టీగా ఉండాలి అనేది పోపు పెట్టుకోవడంలోనే ఉందన్నమాట. సో మనం ఎంత పర్ఫెక్ట్గా పోపు వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది పప్పు. ఇది మాత్రం 100% పక్కా అండి. సో పోపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. 2 స్పూన్ల ఆవాలు, 2 స్పూన్ల జీలకర్ర, అదేవిధంగా ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోండి. అప్పుడే మనకి ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కొద్దిసేపు దోరగా వేయించుకుందాం. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. పోపు దినుసులు ఏవి మాడిపోకూడదు, టేస్ట్ మొత్తం చేంజ్ అయిపోతుంది. సో ఏది మాడిపోకుండా పర్ఫెక్ట్ కమ్మగా వచ్చేలాగా మనం పోపు దినుసుల్ని వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని పోపు మొత్తం కంప్లీట్ చేసుకోండి.
ఇప్పుడు పప్పును తీసి పోపు దినుసులో వేసిన ప్రాబ్లం లేదు. కొద్ది ఎక్కువ పప్పు ఉన్నప్పుడు పోపును తీసుకొని పప్పులో వేసేసుకుందాం. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే మాకు పప్పుచారు అంత టేస్టీగా ఉంటుంది. మేము డైలీ రొటీన్గా ఈ పప్పు చారునే చేసుకుంటూ ఉంటాం ఇంట్లో. మా ఇంట్లో వాళ్ళందరూ ఈ పప్పుచారుకి ఫ్యాన్స్ అన్నమాట. ఈవెన్ మొత్తం పప్పే తినేస్తూ ఉంటారు, కొద్ది అన్నమే వేసుకొని, అంత టేస్టీగా ఉంటుంది. సైడ్ డిష్గా వడియాలైనా ఆమ్లెట్ అయినా వేసుకొని తిన్నామంటే ఇంకా టేస్ట్ వేరే లెవెల్ అండి. ఎండింగ్లో కొత్తిమీరను ఇలా సన్నగా తరిగి వేసుకోండి. చూడండి, మనకి ఎంత వాటర్ ఇసుక కావాలో అలాగా పెట్టుకోండి. మరీ గట్టిగా పెట్టుకుంటే కూడా పప్పుచారు తినేకి అంత టేస్టీగా ఉండలేదు. మరీ వాటర్ ఇసుక కూడా ఉండకూడదు. మనం అన్నంలో వేసుకొని తినడానికి వీలుండేలాగా పర్ఫెక్ట్గా ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో పెట్టుకోండి. ఎండింగ్లో ఒక 2 స్పూన్ల నెయ్యిని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకుందాం. ఈవెన్ తినేటప్పుడైనా నెయ్యి వేసుకోవచ్చు, కానీ ఈ విధంగా పప్పులోనే నెయ్యి వేసేసుకుందాం అనుకోండి, తినేటప్పుడు నెయ్యి వేసుకోకపోయినా పర్వాలేదండి. చాలా టేస్టీగా కమ్మగా గుమగుమలాడుతూ ఉంటుందన్నమాట పప్పుచారు అనేది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో పప్పుచారు అనేది, మీరే చెప్తారు వావ్ అనేసి. ఈ వీడియో ఈ విధంగా ఒకసారి ట్రై చేసినారంటే బాగా తెల్లనివ్వండి. మనకి పప్పు ఎంత బాగా ఉడికి బాగా తెల్లితేనే మనకి ఆ స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట, గుమగుమలాడుతూ పప్పు. అప్పటి వరకు బాగా తెల్లనివ్వండి.
అంతే అండి, ఇంక సర్వ్ చేసుకుందాం.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.